హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నా మినీ గార్డెన్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంతకుముందు షేర్ చేశారు కదా, మళ్ళీ ఎందుకు షేర్ చేస్తున్నారు అని అనుకోవచ్చు. ఇంతకుముందుకి ఇప్పటికి చాలా మార్పు అయితే వచ్చేసిందండి. అంటే ఇంతకుముందు చూపించిన మొక్కలన్నీ ఇప్పుడు ఏమీ లేవన్నమాట. చాలా మొక్కలు ఎండలకైతే చచ్చిపోయినాయండి. సో మళ్ళీ వేయడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఎలా ఉంది? మందార మొక్క అయితే మొత్తం చచ్చిపోయింది అనుకున్నానండి. ఎందుకంటే చీడ పట్టేసి మొక్క అంతా వైట్గా అయిపోయి శుభ్రంగా పాడైపోయింది అన్నమాట. అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకా కొమ్మలన్నీ విరిసేసాను మొత్తం. ఇంకా అయిపోయింది, మళ్ళీ కొత్త మొక్క వేసుకోవడమే అనుకున్నాను. మొత్తం రొబ్బలన్నీ ఇరిసేసిన తర్వాత మొన్న పడ్డ వర్షాలకైతే చిగుళ్ళు వచ్చినాయండి. చిగురొచ్చి మళ్ళీ ఎప్పట్లాగైతే నాకు పువ్వులు అనేది మళ్ళీ పూసేస్తున్నాయండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అన్నమాట అప్పుడు. ఇంకా ఇది వచ్చేసి ఆరెంజ్ గులాబీ 2 పువ్వులు అయితే పూసినాయి అన్నమాట. ఇంకా ఇంతకుముందు ఉన్న మొక్కలైతే లేవండి, అవన్నీ ఎండలకైతే మొత్తం చచ్చిపోయినాయండి. సో ఇంకా గులాబీ మొక్క కూడా అయితే మొత్తం ఎండిపోయింది అన్నమాట. ఇంతకుముందు చాలా బాగుండేది మొక్క, ఇప్పుడైతే అలా లేదండి, మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు కొంచెం మళ్ళీ సెట్ అవుతుంది అన్నమాట. మళ్ళీ కొత్త చిగుళ్ళు అయితే వచ్చినాయి. ఈ తమలపాకు మొక్క అయితే మా అమ్మమ్మ అయితే ఇంతకుముందు చూపించిన మొక్క కాదండి, ఇది మళ్ళీ వచ్చిన చిగురు అన్నమాట. ఇంతకుముందు ఇక్కడ శంఖపూల మొక్క ఉండేది, మీకు చూపించాను కూడానే. అది వచ్చేసి మందార మొక్క మీద పాకేస్తుందని పీకేసాను నేను. ఆ తర్వాత మా అమ్మమ్మ ఏం చేసిందంటే ఆ మొక్కతో పాటు మొత్తం ఇవన్నీ కూడా పీకేసింది అన్నమాట. మళ్ళీ ఇప్పుడైతే తమలపాకు మొక్క చిగురు వచ్చిందండి. సో అక్కడ వరకు పాకిందన్నమాట. ఇంతకుముందు ఎక్కువ కనకాంబరం మొక్కలు ఉండేవి కదా ఇక్కడ, ఇప్పుడు అన్నీ లేవన్నమాట. మళ్ళీ కొత్తగా 3 మొక్కలు అయితే వేసాను. ఇక్కడ బంతి మొక్క వేసాను. ఇంక ఈ మొక్కలు మీకు తెలుసు కదా, కరివేపాకు. ఇంకా గులాబీ మొక్క అయితే మళ్ళీ ఇప్పుడు చిగుళ్ళు వచ్చినాయండి. సో మళ్ళీ మొక్కలు అనేది వేసినాయి అన్నమాట. ఇంకా కొత్త కొత్త చిగుళ్ళు ఇంకా వస్తున్నాయి. అంతలా ఎండిపోయినా కూడా గులాబీ మొక్క అనేది పూస్తూనే ఉందండి. ఒక 5-6 పువ్వులు అలా పూసి అన్నమాట. మళ్ళీ ఎప్పట్లాగైతే మళ్ళీ కొత్త చిగుళ్ళు అయితే వస్తున్నాయండి. వేసినంత మట్టికి మళ్ళీ మొగ్గలు వేసేసినాయి, ఇంకా కొంచెం వస్తున్నాయి చిగుళ్ళు. అలాగే ఇంకా ఇందులో బంతి మొక్కలు కూడా వేసాను. మొన్న వచ్చేటప్పుడు అమ్మ నీలగోరింక మొక్కలు, బంతి మొక్కలు తీసుకొచ్చింది. నాకు ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి నేను కొన్ని మొక్కలు ఉంచుకుని మిగతా మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇందులో నిమ్మ మొక్క కూడా వచ్చింది, దీన్ని తీసేయాలి ఇక్కడ నుంచి అయితే. ఇందులో పాత మొక్క ఒకటి ఉందండి, కనకాంబరం మొక్క, అది కూడా ఇరిసేసాను. మళ్ళీ ఇప్పుడు చిగుళ్ళు వచ్చి మళ్ళీ మొక్క కొంచెం ఫ్రెష్గా వచ్చిందన్నమాట.
ఇంక ఈ మొక్క అయితే మీకు తెలుసు, ఇదైతే మొలల మొక్క, కడమలి అని కూడా అంటారు కదా, సో అదనమాట. ఇంతకు ముందు మీద ఇది ఇప్పుడు కొంచెం పెద్దదైపోయిందండి. సో ఇంకా వర్షాలకైతే పక్కన చాలా మొక్కలు అయితే వచ్చేసినాయి. ఈ మొక్కలన్నీ తీసేయాలన్నమాట. ఈ ఒక మొక్క ఉంచుకుంటానని ఇదైతే మొగ్గలు వేసేసినాయి అనమాట. ఇంతవరకులా కాకుండా ఇప్పుడు ఎనీ టైం పూస్తూనే ఉంటున్నాయండి. ఇందులోకి కనకాంబరాలు కానీ సేమంతి పూలు కానీ వేసుకుని కట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అలా పెట్టుకుంటే. ఇంక ఇటు సైడ్ ఉన్న మొక్కలు అయితే ఇవ్వండి. ఇంకా అన్ని ఇంతకు ముందు ఉన్న మొక్కలన్నీ అయితే లేవు, కానీ కొంచెం బెటర్ అనే చెప్తాను ఇంతకు ముందుతో పోల్చుకుంటే. ఇంక ఇప్పుడైతే ఇది గోడ మీద ఉన్న కలబంద, ఇది కూడా ఎండిపోయిందండి మన వర్షాలకి. అంటే ఇంతకు ముందు ఇంకా ఎక్కువ ఉండే కదా, ఎండలకైతే అసలు లేవు కదా. ఇప్పుడు వర్షాలు వచ్చిన తర్వాత కొంచెం బెటర్ అని చెప్తున్నాను అన్నమాట. ఇంకా అప్పుడు మనం బాటిల్స్లో వేసుకున్న మొక్కలు అయితే చాలా మటుకు చచ్చిపోయినాయండి. సో నేను ఏం చేశానంటే బాటిల్ ఇలాగ ఖాళీగానే ఉంటున్నాయి కదా అని అమ్మ తెచ్చిన మొక్కలు అయితే ఇందులో వేశాను. అమ్మ 2 కుదుళ్ళు కనకాంబరం మొక్కలు కూడా తీసుకొచ్చింది, అవి ఇందులో వేశాను అన్నమాట. ఇంకా మనకి పాత మొక్కలు అంటూ ఈ 2 మొక్కలే మిగిలినాయండి. ఇంక ఈ 2 కనకాంబరం మొక్కలు కూడా కొత్తగా వేశాను. ఇంకా అది వచ్చేసి అందులోంచి ఇందులో పడిందండి. సో ఈ మొక్క అయితే చాలా బాగా పాకింది. అంటే ఇది ఎక్కడి వరకు పాకుతుంది అనేసి నేను కూడా చూస్తున్నాను అనమాట. ఇంకెంతో లేదో గ్యాప్ కిందకి, అది చాలా బాగా పాకుతుందండి. ఇది వచ్చేసి మనకి హెయిర్ కట్ చేయించుకుంటే వీ షేప్ ఎలా ఉంటుందో అది చూడడానికి అలా ఉందన్నమాట. మీకు ఇలా వీడియోలో కన్నా డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుందండి. అలాగా నాకు చాలా క్యూట్ అనిపించింది ఈ మొక్క. అంటే ఆకు అనేది దలసరిగా ఉంటుంది కదా, చిక్కగా పాకుతుందన్నమాట. సర్లే కింద వరకు పాకిన తర్వాత ఇంకా చూద్దాం అనేసి చూస్తున్నాను అన్నమాట, తీయకుండా అందానికి అన్నమాట అది. ఇంకా మనకి పాత మొక్కలు 2 ఉన్నాయి. ఇంక ఈ మొక్కలు మీకు తెలుసు కదా, ఇవైతే గోడెక్కి ఇచ్చేసాను. నీలగోరింక మొక్క. ఇంక ఇదైతే ఈ మొక్క నుంచి ఆ మొక్క అయితే వచ్చిందండి. ఇంక ఇది గోడలో కూడా వచ్చేసింది అన్నమాట, వాము మొక్క. ఇంక ఇందులో నీలగోరింక మొక్క, ఒక చామంతి మొక్క, ఒక కనకాంబరం మొక్క అయితే ఉన్నాయి. నీలగోరింకి పువ్వులు ఎక్కువైతే పుయ్యలండి. ఒకసారి పూసిన తర్వాత చెట్టు అనేది ఎండిపోతుంది కదా, అప్పుడైతే కనకాంబరం మొక్కని లెగ్గొడదామని అనుకున్నాను అన్నమాట. ఇంక ఇవన్నీ తెలుసు కదండి వామ మొక్కలు. ఇంక ఇది వచ్చేసి అందానికి అన్నమాట ఈ మొక్క. ఇవైతే బాగానే ఉన్నాయిలేండి, కేర్ తీసుకుంటాను ఎక్కువ నేను మొక్కల దగ్గర. ఇంకా పుదీనా అయితే ఇందులో వేసాను కదా, దీన్ని చట్నీ కోసం గట్రా యూజ్ చేస్తాను నేను. ఇంక ఇందులో గడ్డి మొక్క వచ్చిందండి. ఇదైతే చాలా బాగుందన్నమాట. వైట్ కాకుండా గ్రీన్ కాకుండా వచ్చిందన్నమాట. చాలా మెత్తగా అనిపిస్తుంది. సర్లే అందంగా ఉంది కదా అనేసి ఉంచేసాను అన్నమాట. ఈ రెండు అయితే ఇవన్నమాట.
ఇంకా కింద అయితే మనం బకెట్లో కలబంద మొక్క అయితే వేసుకున్నాం కదండి. మనం ఎప్పుడైనా రెమెడీస్ కోసం నేను యూజ్ చేసే ఇదన్నమాట. దీని నుంచి లీవ్స్ అనేది తీసుకుంటాను నేను. ఇందులో పక్కనైతే 3 మొక్కలు అయితే వచ్చినవి చిన్న చిన్నవి. ఇంకా మనీ ప్లాంట్ అన్నమాట. ఊరు వెళ్ళినప్పుడు అమ్మమ్మ ఇది కూడా పీకేసిందండి, లేకపోతే ఇది కూడా గోడ ఎక్కేసింది అన్నమాట. ఇది కొంచెం పెద్దదైంది ఈసారి మొక్క. ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాల వల్ల మొక్కలు అయితే కొంచెం బెటర్గానే ఉన్నాయండి ఇప్పుడు ఇదివరకుతో పోల్చుకుంటే గ్రీన్గా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కాస్త సపోర్ట్ చేయండి ప్లీజ్. 1000 మందికి దగ్గరలో ఉన్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అంటే మొక్కల విషయంలో అయితే ఏమైనా కొంచెం ఐడియా ఏమైనా రావచ్చేమో కదా, సో ఈ వీడియో వల్ల అలా అంటున్నాను అన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి.
ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా చాలా మొక్కలు అయితే వేద్దాం అనుకున్నాను అన్నమాట. ఈలోగానే ఎండలు ఎక్కువైపోయినాయి. ఎండలు ఎక్కువైపోవడం గురించి ఇంకా ఉన్న మొక్కలు కూడా చచ్చిపోయినాయి అన్నమాట. సో ఇంక ఇప్పుడు ఎండాకాలం అయితే మనం కొత్త మొక్కలు ఏమీ వేయకూడదు, వేసినట్టయితే అవి కూడా తొందరగా చచ్చిపోతాయి అనేసి నేను ఇంకైతే వేయలేదన్నమాట.
ఈ కాడ నుంచి అయితే కొత్త మొక్కలు వేద్దాం అనుకుంటున్నానండి, కనకాంబరం మొక్కలు అలా అన్నమాట. నేను మొక్కలు వేసేటప్పుడు మళ్ళీ మీతో షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.